మంత్రి నారా లోకేష్ 49వ రోజు ప్రజా దర్బార్ బుధవారం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. ప్రజా దర్బార్లో వచ్చే సమస్యలు పరిష్కరించి బాధితులకు అండగా నిలుస్తామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఉండవల్లిలోని నివాసంలో 49వ రోజు ప్రజా దర్బార్కు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. మంత్రిని కలిసి తాము ఎదుర్కొంటున్న కష్టాలు, సమస్యలను విన్నవించారు. ప్రజల నుంచి విజ్ఞప్తులు స్వీకరించిన మంత్రి నారా లోకేష్ పలు సమస్యల పరిష్కారానికి అప్పటికప్పుడే సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. బాధితులకు అన్ని విధాల అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు. రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థలో 19 ఏళ్లుగా అవుట్సోర్సింగ్ విధానంలో విధులు నిర్వహిస్తున్న IT manager, AE, MIC, work ఇన్స్పెక్టర్లు, DEO, అటెండర్ల సర్వీస్ను గుర్తించి కాంట్రాక్ట్ బేసిక్ విధానంలోకి మార్చాలని AP State Housing Corporation Contract Outsourcing Joint Action Committee ప్రతినిధులు మంత్రి నారా లోకేష్ను కలిసి విజ్ఞప్తి చేశారు. ఐటీఐ సివిల్ కలిగి వర్క్ ఇన్స్పెక్టర్లుగా పనిచేస్తున్న వారిని ఖాళీగా ఉన్న ఏఈ పోస్టుల్లో మండల ఇన్ఛార్జ్గా నియమించాలని కోరారు. ఫీల్డ్లో పనిచేస్తున్న వర్క్ ఇన్స్పెక్టర్లకు, ఎంఐసీలకు ఎఫ్టీఏ మంజూరు చేసేలా చర్యలు తీసుకోవాలని మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. సమాన పనికి సమాన వేతనం అందేలా చూడాలని విన్నవించారు. పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి భరోసా ఇచ్చారు. చింతలపూడి ఎత్తిపోతల పథకం కింద భూములు కోల్పోయిన వారికి త్వరితగతిన నష్టపరిహారం అందించేలా చర్యలు తీసుకోవాలని ఏలూరు జిల్లా బుట్టాయగూడెం మండలం రెడ్డిగణపవరం ఏజెన్సీ ప్రాంత రైతులు మంత్రి నారా లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. 7 ఏళ్ల క్రితం నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ ఇంతవరకు నష్టపరిహారం చెల్లించలేదని, కొంతమంది దళారులు గిరిజనులు తప్పుదోవ పట్టించారని మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి భరోసా ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గోపాల మిత్రుల సమస్యలు పరిష్కరించి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని సిబ్బంది మంత్రి నారా లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన గోపాలమిత్ర వ్యవస్థను వైసీపీ ఉద్దేశపూర్వకంగా నాశనం చేసిందని, ఏహెచ్ఏల నియామకానికి సంబంధించిన పరీక్షల్లో అక్రమాలకు పాల్పడ్డారని మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. గోపాలమిత్రుల కోసం గత టీడీపీ ప్రభుత్వం జారీ చేసిన జీవో 48ని తిరిగి అమలు చేయాలని కోరారు. విద్యుత్ శాఖలో గత 20 ఏళ్లుగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సిబ్బంది మంత్రి నారా లోకేష్ను కలిసి విజ్ఞప్తి చేశారు. 2022 పీఆర్సీలో తమకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్ది బకాయిలు చెల్లించడంతో పాటు అనుభవాన్ని బట్టి క్యాడర్ను మార్చాలని కోరారు. mangalagiri నియోజకవర్గంలోని కేఎల్ యూనివర్సిటీ నుంచి రేవేంద్రపాడు వరకు ఉన్న రోడ్డు పూర్తిగా ధ్వంసమైందని, మరమ్మతులకు చర్యలు తీసుకోవాలని గుండెమెడకు చెందిన సరిత విజ్ఞప్తి చేశారు. వారం క్రితం కేఎల్ యూనివర్సిటీ వరకు రోడ్డు మరమ్మతులు చేసి అనంతరం పనులు నిలిపివేశారన్నారు. ఈ మార్గంలో ప్రయాణికులు నిత్యం ప్రమాదాల బారిన పడుతున్నారని, రాత్రి వేళల్లో ఎలాంటి రవాణా సౌకర్యం ఉండటం లేదని మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. వీధి లైట్లు కూడా ఏర్పాటు చేయకపోవడంతో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని వివరించారు. గుండెమడ పంచాయతీలో వీధి లైట్లు ఏర్పాటు చేయడంతో పాటు రోడ్డుపై ప్రమాదకరంగా మారిన గుంతలను పూడ్చాలని కోరారు. పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.